నమస్తే, welcome to ATV news Telugu. నేను గౌరీ. ఇప్పటి వరకు ఎన్నికల ఓట్ల లెక్కింపు చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. వైసీపీ మంత్రులు ఓటమి దిశగా ఉన్నారు. మరి సంక్షేమ పథకాలు మంత్రుల మీద ప్రభావం చూపలేదా అనేది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అయితే కౌంటింగ్ సరళి ఏ విధంగా ఉంది అనే అంశాన్ని ఈరోజు చర్చించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు టీడీపీ నాయకులు శరత్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి. ముందుగా ఏటీవీ ప్రేక్షకులకి అందరికీ నమస్కారం.
అసలు సార్, ఇప్పుడు చూసుకుంటే కౌంటింగ్ సరళిని చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. ఎలా జరుగుతుంది అనుకోవచ్చు?
ఖచ్చితంగా ఈసారి ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఏవైతే ఉన్నాయో భారీ మెజారిటీతోటి ఆంధ్రప్రదేశ్లో గెలవబోతుంది. మరో 2 గంటల్లో మనకి పూర్తి పోలింగ్ సరళి, వాటికి సంబంధించిన రిజల్ట్స్ అన్నీ బయటికి రాబోతున్నాయి. ఖచ్చితంగా ఎన్డీఏ తక్కువలో తక్కువ 120 సీట్లకి తగ్గకుండా గెలుస్తుంది.
అయితే మరి సంక్షేమ పథకాలు ఏమీ వైసీపీని గట్టెక్కించలేదు అనుకోవచ్చా?
సంక్షేమ పథకాలంటే అమ్మ, ప్రస్తుతానికి కొన్ని వర్గాలకు మాత్రమే సంక్షేమ పథకాలు అందినాయి. అందులో కూడా జగన్ ప్రభుత్వం ఏదైతే సంక్షేమ పథకాలను చెప్తుందో, ఎన్నైతే యాక్చువల్ ఫిగర్స్ మేము అందించాము అని చెప్తుందో వాస్తవాలకి అవి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇక్కడ మనం మంత్రుల పోర్ట్ఫోలియోలే చూసుకుంటే రోజా పర్యాటక శాఖ మంత్రిగా ఆవిడ ఆమె శాఖకు సంబంధించి ఒక్క పర్యాటక ప్రదేశం కూడా అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు.
ఓకే.
ఇక అంబటి రాంబాబు ఇరిగేషన్ శాఖ మంత్రిగా ఇరిగేషన్స్ అనే దాంట్లో ఒక ప్రాజెక్టు కట్టినట్లు కానీ లేదు. పోలవరం ఏదైతే జీవనాడిగా ఉందో ఆంధ్రప్రదేశ్కి, ఆ పోలవరాన్ని అశ్రద్ధ చేసి కనీసం ప్రాజెక్టులో డయాఫ్రామ్ వాల్ అంటే ఏంటి, లేక ఎన్ని టీఎంసీ నీళ్లు నిలవ ఉంటున్నాయి అని అనేది బేసిక్ ఇది కూడా తెలియని స్థితిలో అంబటి రాంబాబు ఉన్నాడు. ఆయనకు తెలిసిందల్లా ఏంటి అంటే పండగలు వచ్చినప్పుడు మంచిగా బట్టలు వేసుకొని ఎగరటం తప్పితే ఆయనకి ఏమీ తెలియదు. ఇకపోతే మన కోడివుడ్ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఏ IT పరిశ్రమ కానీ ఏదైనా కొత్త కంపెనీలు ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయా అని చూస్తే పచ్చళ్ళు వచ్చినాయా అని అంటాడు, లేదు అని అంటే అది మామిడి తాండ్ర పెట్టుకోవడానికి ఒక ఎంఓయూ జరిగిందని అంటాడు, ఇంకేమన్నా అంటే గుడ్డు పొదగలేదు అని అంటాడు. ఇలాంటి వాడిని చూసి ఏ విధంగా ఓట్లు పడతాయి? ఇంకొక విషయం వచ్చేసరికి కొడాలి నాని బూతుల మంత్రి. ఇక జోగి రమేష్కి వస్తే కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద లేదు టీడీపీ అమరావతి ఆఫీస్ మీద దాడి చేసినందుకు మాత్రం అతనికి మంత్రి పదవి ఇవ్వటం అనేది ఒక జుగుత్సాకరమైన విషయం వంటిది. ఈ విధంగా మంత్రులు వాళ్ళ వాళ్ళ శాఖల్లో కంప్లీట్గా ఫెయిల్ అయ్యారు. ఓన్లీ ఒకరే ఆల్రౌండర్ ఎవరు అని అంటే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి గారు తప్ప ఇంకా ఎవరు కూడా వాళ్ళకు సంబంధించిన శాఖల మీద కానీ, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రికి కూడా ఆయన ఏం చేస్తున్నాడు అని అనేది తెలియదు. కేవలం ఈ సలహాదారులు ఏదైతే చెప్తున్నారో వాటిని మాత్రమే చేసుకుంటూ వాళ్ళు సంక్షేమం అని ఏదైతే చెప్పారో అవి కూడా పూర్తిగా నెరవేర్చలేని పరిస్థితి. మద్యపాన నిషేధానికే వద్దాం. మద్యపాన నిషేధం పూర్తిగా అమలు చేస్తే తప్ప మేము ఓట్లు అడగము అని అన్నారు. తీరా చూస్తే మద్యం ఒక బిస్లరీస్ సిండికేట్గా ఏర్పడిపోయి కల్తీ మద్యాన్ని అమ్మటం మొదలుపెట్టి 60 రూపాయలు ఉండాల్సిన క్వార్టర్ని 200 చేసి అనారోగ్యాలకి కారణమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. పిల్లలకి విద్యా దీవెన అని చెప్పేసి ఒక పిల్లవాడు ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30,000, ముగ్గురు ఉంటే 45,000 అని వైఎస్ భారతి గారు ఇదివరకు 2019లో ప్రచారంలో చెప్పారు.
అవును
అధికారంలోకి వచ్చిన కరెక్ట్గా 2-3 నెలలకి అది మొత్తం తూచని చెప్పేసి మేము ఓన్లీ ఒక బిడ్డకే చెప్పాము అని చెప్పి 15,000 ఇవ్వటం మొదలుపెట్టి ఆ 15,000లో కూడా స్కూల్ డెవలప్మెంట్లు కొద్దిగా ఉన్నాయి, టాయిలెట్స్ డెవలప్మెంట్ కొద్దిగా ఉన్నాయి అని చెప్పి కోత పెట్టి ఫైనల్గా 13,000, 13,500 ప్రతి తల్లికి ఇవ్వటం మొదలుపెట్టారనమాట.
అవును.
ఈ విధంగా ఆ ఇచ్చిన డబ్బులు కూడా ఏదైతే ఉందో సాయంత్రానికి వచ్చేసరికి తల్లికి డబ్బులు ఇచ్చి తండ్రి ద్వారా మద్యంలో ఆ డబ్బుల్ని డబుల్ వెనక్కి లాక్కునే పరిస్థితిలో ఉన్నారన్నమాట గవర్నమెంట్. అందుకని ఇక్కడ మనం సంక్షేమం అనని చెప్పుకునే దాని బదులు కంప్లీట్గా ఆంధ్రప్రదేశ్ మొత్తం విచ్ఛిన్నం అయిపోయింది. 25 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి పేదవాడికి ఒక రోజు కూడా కూలికి వెళ్ళలేని పరిస్థితి. ఒక పరిశ్రమ లేదు, ఒక కాంట్రాక్టు లేదు, ఒక బిల్డింగులు కట్టుకునే పరిస్థితి లేదు.
అవును అవును.
ఇసుక చూస్తే ఏమో ఆకాశానికి అందింది రేట్లు. ఈ విధంగా అన్నీ సర్వనాశనం అయిపోయిన తరుణంలో ప్రజలు మొత్తం గంపగుత్తగా ఎన్డీఏ కూటమికి ఓట్లేశారు. ఎన్డీఏ కూటమి భారీ మెజారిటీతో గెలవబోతుంది
ఓకే ఓకే. ఇప్పుడు మీరు అన్నట్లుగా చూస్తుంటే ఓటమి దిశగా ఉన్న మంత్రుల పనితీరే కాకుండా మాట తీరు కూడా వారి రిజల్ట్ మీద ప్రభావం చూపింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా అమ్మ. ఇప్పుడు మంత్రి నోరు బాగుంటే ఊరు బాగుంటుందని ఎలా అయితే మనకి వినికిడిలో ఒక సామెత ఉందో, ఒక మంత్రి వాడే భాష బట్టి ఆ మంత్రి పనితీరు లేదు ఆ మంత్రి ప్రజలకి ఏం చేస్తాడు అని అనేది అందరికీ తెలిసిన విషయం.
అవును అవును.
వారి నోటి దురుసు వల్లనే జగన్ ఈ స్థాయిలో పతనం అవ్వడానికి, ఈ స్థాయిలో ఓడిపోవడానికి అదొక మేజర్ కారణం.
ఇప్పటి వరకు చూసుకుంటే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. అయితే కొన్ని రౌండ్లే అయ్యాయి, మిగిలిన రౌండ్లు పూర్తయ్యేసరికి టీడీపీ గెలుపుకు దగ్గరగా ఉంటుంది అని అనుకోవచ్చా?
టీడీపీ ఖచ్చితంగా గెలుస్తుందమ్మా. రాబోయే ఇప్పుడు వస్తున్న పోస్టల్ బ్యాలెట్లు కావచ్చు, ప్రతి టీచరు ఇప్పుడు మాతృదేవోభవ, పితృదేవోభవ, గురుదేవోభవ అంటారు. అలాంటి గురువుని తీసుకెళ్ళి కరోనా టైంలో బెల్ట్ షాపుల దగ్గర నుంచోబెట్టిన ఘనత మన జగన్మోహన్ రెడ్డికి చెందింది.
అవును.
సో ప్రతి టీచరు ఆ బయోమెట్రిక్ సిస్టమ్ పెట్టడం అయితే ఏముంది, అటెండెన్స్లో కోత విధించడం అయితే ఏముంది, ఇలాంటి పనికి మాలిన రూల్స్ అన్నీ తీసుకొని రావడం వల్ల ప్రతి వాళ్ళు యాంటీ అయిపోయారు. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఏం జరిగేదంటే, ఆయన 18 గంటలు పనిచేస్తే మిగిలిన అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ టీచర్స్ కానీ అందరూ అంతే క్రమశిక్షణగా పనిచేయాలి అని చెప్పి ఆయన అడ్మినిస్ట్రేషన్ లేదా ఆయన స్ట్రిక్ట్గా ఉండటం వల్ల గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చంద్రబాబు నాయుడు గారు అంటే కొంచెం నచ్చేది కాదు. కానీ అవతలోడి మంచితనం ఇంకొకడు ఏదైనా చెత్తగా చేస్తే తప్ప అర్థం కాదు.
ఓకే.
అలాంటినే ఈ 5 సంవత్సరాల పాలనలో చంద్రబాబు నాయుడు గారి విలువ ఏంటి అని అనేది ప్రతి ఉద్యోగికి క్లియర్గా అర్థమైపోయింది. సో ఆయన వస్తేనే వీళ్ళకి బ్రతుకులు బాగుంటాయనని, వీళ్ళ ఉద్యోగాలు బాగుంటాయనని, వీళ్ళకి ఏమైనా ఇంక్రిమెంట్లు కానీ ఇంకోటి కానీ వస్తుందని ఆలోచించి ప్రతి ఒక్కళ్ళు 5 లక్షల పోస్టల్ బ్యాలెట్లు never before in Andhra Pradesh history. అలా వాళ్ళు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు కావచ్చు, మొత్తం కసితోటి ఓట్లు వేశారనమాట టీడీపీకి.
ఓకే.
ఖచ్చితంగా భారీ మెజారిటీనే వస్తుంది. ఇప్పుడు ఉన్న నెంబర్ ఏదైతే 111 లేక 115 ఇప్పుడు లీడ్లో ఉన్నాయని అన్నామో, అది 130, 140 మధ్యలో రావడానికి కూడా ఆస్కారం ఉంది. మీకు ఇంకొక 2 గంటల్లో పూర్తి వివరాలు మన ముందుకు వస్తాయి
అంటే ఇప్పుడు ఏపీ ప్రజలకి చంద్రబాబు గారి విలువ తెలియటం వల్లనే టీడీపీ ఆధిక్యంలో ఉంది అనుకోవచ్చు అంటారా?
ఖచ్చితంగా అండి. ప్రజలకి చంద్రబాబు నాయుడు గారు ఏం చేయగలరు, ఆయనకి ఏ విజన్ ఉంది. ఇప్పుడు 2000 సంవత్సరంలో ఇప్పుడు హైదరాబాద్ ఏదైతే ప్రస్తుతం మన తెలంగాణలో ఉందో, ఇదివరకు ఈ జూబ్లీ హిల్స్ కానీ హైటెక్ సిటీ కానీ ఇవన్నీ ఏం ఉండేవి కదా, రాళ్ల గుట్టల్లాగా ఉండే పరిస్థితి. అలాంటిది 2000 సంవత్సరంలోనే 2020లో దీన్ని ఒక మంచి ఎకానమిక్ హబ్గా తయారు చేయాలంటే ఒక విజన్ తోటి వెళ్ళాలి అనే విజన్ 2020 డాక్యుమెంట్ని క్రియేట్ చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఆయన ఎప్పుడు ముందు చూపుగా ఉన్న నాయకుడు, 20 సంవత్సరాల ముందు ఆలోచిస్తాడు. ఆయన తీసుకున్న కొన్ని చొరవల వల్లనే ఈరోజు టెలికమ్యూనికేషన్ రంగం కానీ, ఇండియాలో ఈరోజు ఈ కంప్యూటర్స్ నిపుణులు కావచ్చు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ స్థాయిలో ఉండడానికి కావచ్చు, ఎన్నో విధాలుగా ఇన్ని కంపెనీలు రావడానికి కావచ్చు. హైదరాబాద్లో ఈరోజు ఒక ఎకరా 100 కోట్లకి వెళ్ళింది అని అంటే నగర శివార్లో, కోకాపేట అట్లాంటి ఏరియాల్లో, ఇందులో చంద్రబాబు నాయుడు గారి కృషి ఏమాత్రం మనం మర్చిపోలేం.
ఓకే.
అలా ఇతను ముందు చూపున్న నాయకుడు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు వరకు గత 5 సంవత్సరాల్లో ఒక్క కంపెనీ తెచ్చింది లేదు, ఉన్న కంపెనీని తరివేస్తూ ఉన్నాడు.
ఓకే.
అమర్రాజా బ్యాటరీస్ అయితే ఏమి, కియా మోటార్స్ దాని ప్లాంట్ కూడా మళ్ళీ చెన్నైలో పెట్టుకునే సిచ్యువేషన్కి వెళ్ళిపోయింది.
అవును అవును
అలా ఎన్నో సంస్థలు, కమిషన్లు ఇస్తే సంస్థలు ఉంటాయి, కమిషన్లు లేకపోతే సంస్థలు ఉండవు అనే ధోరణిలో జగన్మోహన్ రెడ్డి ఉంటే, కొత్తగా వచ్చే సంస్థలు కావచ్చు, ఆల్రెడీ ఎస్టాబ్లిష్డ్ అయ్యి మన దగ్గర పెట్టుబడులు పెట్టాలి అని అనుకునే వాళ్లకు వాళ్ళ వెంట పడి మరీ వాళ్ళతోటి పెట్టించగలిగిన చాణక్యం తెలిసిన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
అవును. ఓకే.
అది
ఓకే. ఇక జనసేన విషయానికి వస్తే అటు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ అత్యధికంగా ఆధిక్యంలో ఉన్నారు. మరోవైపు తెనాలిలో నాదెండ్ల మనోహరు, కొన్ని చోట్ల జనసేన ఖచ్చితంగా ఆధిక్యంలో ఉంది, కాకినాడ లాంటి ప్రాంతాల్లో కూడా. మరి అయితే జనసేనను ప్రజలు స్వాగతిస్తున్నారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా అమ్మ, ఈ ఎలక్షన్స్ ఏదైతే 2024 జనరల్ ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ ఆంధ్రప్రదేశ్లో జరిగినాయో, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు చేసిన కృషి ఎవ్వరూ మర్చిపోలేనిది. ఆయన తీసుకున్న చొరవ, ఎలాగైనా సరే ఓట్ షేర్ చీలకూడదు, ఓట్ షేర్ అందరికీ తెలుగుదేశం ఈ మొత్తం జనసేనకు పడాలి, జనసేనలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి క్యాడర్ 100కి 100% టీడీపీకి బీజేపీకి ఓట్లేశారు. అలాగా ఓటు చీలకుండా ఆయన తీసుకున్న చొరవ ఏదైతే ఉందో అది హర్షణీయం. దాంతోపాటుగా జనసేన ఒక సీటు తగ్గించుకొనైనా సరే ఖచ్చితంగా కూటమి గెలవాలి, అందరూ మన ముగ్గురు కూటమి ఏదైతే ఉందో బీజేపీ, టీడీపీ లేక జనసేన అన్ని స్థానాలు గెలుచుకునేవి మాత్రమే ఆయన తీసుకునే స్ట్రాటజీ ఏదైతే పెట్టుకున్నారో అవన్నీ కూడా ఆ పార్టీకి, కూటమికి మంచి రిజల్ట్స్ తీసుకొని రాబోతుంది.
ఓకే. ఇప్పటి వరకు జగన్ ఒకే నినాదంతో ముందుకు వెళ్ళారు, నన్ను నమ్మి నా మంచిని చూసి ఓట్లు వేయండి, అది మీకు నచ్చితే ఓటు వేయండి అన్నారు. మరి ఎన్నికల సరళిని చూస్తుంటే టీడీపీకి అనుకూలంగా ఉంది. మరి దీన్ని ప్రజలు ఏ విధంగా తీసుకున్నారు అనుకోవచ్చు?
2019 ఎలక్షన్స్లో జగన్ ఏదైతే నినాదంతో వెళ్ళాడో, ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి జనాల్లోకి, అప్పుడు జనాలు నమ్మారు. కానీ ఇప్పుడు ఈ 2024లో నేను చేసిన మంచి చూడండి అని అంటే ఏ ఒక్క ఆంధ్ర రాష్ట్ర ఓటరు నమ్మే స్థితిలో లేడు.
నేను చేసిన మంచి చూడండి. షర్మిల కాంగ్రెస్లో చేరటం అనేది వైసీపీ మీద ప్రభావం చూపింది అనుకోవచ్చా?
ఖచ్చితంగా షర్మిల గారి ప్రభావం వైసీపీ ఓటమిలో ఉంటుంది. ఎందుకు అనంటే ఇప్పుడు ప్రస్తుతం వైసీపీలో ఉన్న సగానికి పైగా నాయకులు కాంగ్రెస్ నుంచి చేరిన వాళ్ళే.
అవును
బొత్స సత్యనారాయణ గారు ఇదివరకు కాంగ్రెస్కి పీసీసీగా ఉన్న మనిషి, అలాంటి మనిషి కూడా ఇప్పుడు వైసీపీకి ఎలాగైతే వచ్చారో రామచంద్రారెడ్డి కావచ్చు, మిథున్ రెడ్డి గారు కావచ్చు, మిగిలిన వాళ్ళు అందరూ సగానికి సగం మంది కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళే.
అవును.
జనాల్లో ఇప్పటికీ కూడా రాజశేఖర రెడ్డి గారి అన్నన్నా షర్మిల అనన్నా ఒక క్రేజ్ ఇంకా అలానే ఉండటం వల్ల ఖచ్చితంగా వైసీపీ ఓటు బ్యాంక్ ఏదైతే ఉందో షర్మిల గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టిన వెంటనే ఆమె క్యాంపెయినింగ్ స్ట్రాటజీ ప్రకారం ఆమె ఊరూరా తిరిగిన పద్ధతి కావచ్చు, ఆమె చెప్పిన మీటింగులు కావచ్చు, వీటన్నిటి వల్ల కనీసం 1 నుంచి 2% వైసీపీ ఓట్లయితే షర్మిల చేల్చడంలో సక్సెస్ అయింది.
ఓకే. ఇప్పటి వరకు చూస్తే వైసీపీ వార్ వన్ సైడ్ అంది, మాకే సైలెంట్ ఓటింగ్ పడింది అంది. అనుకోకుండా వాళ్ళు ప్రమాణ స్వీకారాన్ని కూడా రెడీ చేసుకున్నారు. అయితే మరి సైలెంట్ ఓటింగ్ అనేది టీడీపీకి పడింది అనుకోవచ్చా జరుగుతున్న పరిణామం చూస్తుంటే?
ఈ 2-3 రోజుల్లో ఏదైతే జరిగిందో సజ్జల రామకృష్ణారెడ్డి గారు కంటిన్యూస్గా మీటింగులు పెట్టడం కావచ్చు, వాళ్ళు లీకులు ఇవ్వటం కావచ్చు, ప్రమాణ స్వీకారం చేస్తున్నాం, వైజాగ్లో హోటళ్ళన్నీ బుక్ అయినాయి, రైళ్లు బుక్ అయినాయి, ఇవన్నీ చెప్పడం ఏదైతే ఉందో అదొక స్ట్రాటజీ.
ఓకే.
జనాల దృష్టి మళ్లించి వెనుక కొన్ని కుతంత్రాలకి తెరదీసే ప్రయత్నంలో భాగంగా ఈ లీకులు ఇవ్వటం జరిగిందనమాట. వాస్తవంగా ఇక్కడ ప్రతి పండక్కి హైదరాబాద్ నుంచి ఊర్లకు వెళ్ళే వాళ్ళని చూసాం. అలా ఓటు వేయడానికి కూడా హైదరాబాద్ నుంచి, చెన్నై నుంచి, బెంగళూరు నుంచి, దుబాయ్ నుంచి కూడా స్పెషల్ ఫ్లైట్లు కేవలం ఓటింగ్ వాళ్ళే ఒక 2 ఫ్లైట్లు బుక్ చేసుకొని వచ్చారు అని అంటే ఓట్లు ఎంత కసిగా వేయాలి, మార్పు ఎంత కోరుకుంటున్నారు ప్రతి ప్రేక్షకులు అనేది మనకు అర్థమవుతుంది.
సో టోటల్గా చూసుకుంటే అసలు ఏపీ ఎందుకు చంద్రబాబును కావాలి అని అనుకుంటుంది?
చంద్రబాబు నాయుడు గారు ఈ రోజుకి ఈ రోజుగా వచ్చిన నాయకుడు కాదమ్మా. చంద్రబాబు నాయుడు గారు గత 40 సంవత్సరాల నుంచి రాజకీయం అంటే ఏంటో తెలిసిన వ్యక్తి. టీడీపీ సంక్షోభాన్ని కూడా తన చాణక్యతతోటి ఆ సంక్షోభాన్ని కూడా ఎదుర్కోగలిగిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
ఓకే.
ఒకానప్పుడు ఎన్టీ రామారావు గారు హెల్త్ ఇష్యూస్ వల్ల అమెరికా వెళ్ళి వచ్చే టయానికి నాదెళ్ల భాస్కర్రావు గారు ఎవరైతే ఉన్నారో అప్పుడు కాంగ్రెస్తో కలిసి సీఎం అయ్యాడు, తెలుగుదేశం పార్టీలో ఉండాల్సిన మనిషి.
అవును అవును అవును
అలాంటప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు తన చాణక్యంతోటి కాంగ్రెస్ ఏం చేయగలరు, ఎలాంటి కుతంత్రాలు పన్నుతారు, ఇవన్నీ తెలిసిన నాయకుడిగా దాన్ని ఓవర్కమ్ అయ్యారు. ఆగస్టు సంక్షోభం అంటారు, అలాంటి దాన్ని కూడా ఆయన ఓవర్కమ్ అయ్యి ప్రజలకి 200 ఉండాల్సిన పెన్షన్ని 2000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే దక్కుతుంది. అలా విప్లవాత్మక మార్పులు ఏదైతే తీసుకొచ్చాడో IT సెక్టర్లో కావచ్చు, ఐటీని ఇండియాకి తేవటంలో కావచ్చు, సంపద సృష్టించడంలో తన మార్క్ ఏదైతే ఉందో దాన్ని ఎవరు కాదనలేరు. అందువల్ల ప్రతి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి మీద ఒక విశ్వసనీయత, నమ్మకం ఉంది.
ఉంది.
సో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రాన్ని బాగు చేయగలరు, ఇప్పుడు కుంటుపడిపోయిన రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించగలరు అనని బలంగా నమ్మారు. కాబట్టి ఈరోజు ఎన్డీఏకి కూటమికి కావచ్చు, టీడీపీకి కావచ్చు, ఇంత మంచి మెజారిటీలో లీడింగ్లో ఉంది.
ఇప్పటి వరకు చూసుకున్న ఫలితాలను చూస్తుంటే ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. మరి మిగిలిన రౌండ్లు కూడా కౌంటింగ్ పూర్తయ్యేసరికి ఎవరు ఆధిక్యంలో ఉంటారు అనేది వేచి చూద్దాం. ఇక ఎన్నికల ఫలితాల అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ATV news telugu. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.